ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistam స్థితి ప్రకరణము 263వ భాగం. నిన్న ఎపిసోడ్లో ఈ దృశ్య విషయాలపై ఎలా లోకంలో వ్యవహరించాలో చెప్పారు వశిష్ఠ మహర్షి. ప్రాపంచిక భోగభాగ్యాల పట్ల, దృశ్య విషయాల పట్ల ఎలా వ్యవహరించాలన్న విషయాన్ని మనకి వివరంగా చెప్పారు. అదే రకమైనటువంటి పందాలో సాగుతోంది ఈరోజు ఉపన్యాసం కూడా. అంటున్నారు మహర్షి, రామా, ఏ ఉపాయంతోనైనా సరే, ఎవడైనా సరే, ఎటువంటి యుక్తిని ఉపయోగించైనా సరే, ఎటువంటి ఉపాయాన్ని చేపట్టైనా సరే, ఈ దృశ్య విషయాలపై ప్రీతిని ఎవరైతే తొలగించుకుంటాడో, ఈ ప్రాపంచికమైనటువంటి విషయాలపై ఆసక్తిని తొలగించుకుంటాడో, దృష్టిని తొలగించుకుంటాడో, ప్రీతిని తొలగించుకుంటాడో, అటువంటి వాని బుద్ధి నిర్మలమవుతుంది. ఇలా నిర్మలమైన తర్వాత ఒక్కసారి ఇక అతని బుద్ధి ఇక మోహంలో పడదు, మోహసాగరంలో ఎప్పటికీ పడదు కదా. ఒక్కసారి కనుక ఆ నిర్మలమైతే, ఆ బుద్ధి నిర్మలమైన తర్వాత ఇక మోహానికి గురి కాడు. అసలు సర్వజ్ఞుడు అని ఎవరిని చెప్పాలంటే, సర్వజ్ఞుడు ఎవరు అంటే ఈ జగత్ అసత్యము అని గ్రహించాలట మొట్టమొదట. ఈ జగత్తు కనిపించేటువంటి స్థావర జంగమాత్మకమైనటువంటి జగత్ అంతా అసత్తు అని గ్రహించి ఈ సమస్త ఈ ప్రాపంచిక పదార్థాల నుండి తన మనస్సును ఎవరైతే ఉపసంహరించుకుంటాడో అటువంటి వాడే సర్వజ్ఞుడు అని కూడా అనబడతాడు. మహర్షుల దృష్టిలో సర్వజ్ఞుడు ఎవడు అంటే ప్రాపంచిక విషయ భోగాల నుండి తన మనస్సుని వెనక్కి లాక్కున్నవాడే సర్వజ్ఞుడు. అటువంటి వానిపై ఈ మిథ్యారూపమైనటువంటి అవిద్య, అవిద్య అట్లాంటిది మిథ్య. మిథ్య అంటే ఏది? సత్తు కాదు, అసత్తు కాదు, మిథ్య అయినటువంటి ఈ అవిద్య అటువంటి వానిపై ఎట్టి ప్రభావాన్ని చూపలేదు. అబ్బే ఆ తోక ముడుచుకుంటుందన్నమాట అవిద్య అటువంటి వాడి పట్ల. ఇంకా చెప్తున్నాడు వశిష్ఠ మహర్షి, ఇప్పుడు నా చుట్టూ కనిపించేటువంటి జగత్తు నేను ఒకే పరబ్రహ్మ స్వరూపులం అనేటువంటి ఒక నిశ్చయ బుద్ధి ఉండాలట.
ఎలాంటి బుద్ధి ఉండాలా? కనిపించేటువంటి మొత్తము స్థావర నామ రూప క్రియాత్మకమైనటువంటి స్థావర జంగమాత్మకమైనటువంటి జడ చేతనమయమైనటువంటి ప్రపంచం అంతాను నాలో ఉన్నటువంటి ఆత్మస్వరూపమే ఇది, ఇదంతా నా స్వరూపమే అనేటువంటి ఆ నిశ్చయంగా ఉన్నటువంటి బుద్ధి ఉండాలట. అటువంటి బుద్ధి గన ఒక్కసారి ఏర్పడిందంటే దానికి ఇచ్చ ఉండదు, అనిచ్చ ఉండదు అంటున్నాడు. ఇచ్చ అంటే ఏంది? Liking, like. అనిచ్చ అంటే డిస్లైక్. ఇది ఇష్టము, ఇది ఇష్టం కాదు, ఇది కావాలి, ఇది వద్దు, ఇది మంచిది, ఇది చెడుది అనేటువంటి ఆ ఇచ్చ అనిచ్చలు అనేటివి ఉండవట వాడికి. ఎవరికి? కనిపించే చరాచర జగత్తంతా నేనే అనేటువంటి ఆ నిశ్చయ బుద్ధి ఉన్నవాడికి ఇచ్చ ఉండదట, అనిచ్చ ఉండదట. ఇంకా కూడాను ఎవరైతే ఒక పని కర్మ చేస్తూ ఉన్నప్పుడు ఆ కర్మ పట్ల వాడికి వల్లమాలిన అభిమానం కానీ ద్వేషం కానీ, ఒక పని చేస్తున్నప్పుడు వాడికి ఈ పని మీద బాగా వ్యామోహం కానీ ఇష్టం కానీ లేకపోతే ద్వేషం కానీ, అభిమానము ఉండదు, ద్వేషం ఉండదు, అభిమానం ఉండకూడదు, ద్వేషం ఉండకూడదు. అలాగా ఉన్నటువంటి వాడి యొక్క మనసు ఈ సంసార జంజాటంలో మునగదయ్యా. ఏ పని చేస్తున్న దాని మీద, ఆ కర్మ మీద, ఆ ఫలితం మీద మిక్కుటమైన అభిమానాన్ని పెట్టుకోకూడదు. అదేవిధంగా ద్వేషిస్తూ కూడా చేయకూడదు అంటున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. అట్లా కనుక నీ మనసుని కనుక నీవు ట్రైన్ చేసుకుంటే రామయ్య, ఆ విధంగా కానీ నువ్వు దాని శిక్షణ ఇచ్చుకున్నట్లయితే, అలా నువ్వు కానీ ఉండగలిగితే అప్పుడు లోక వ్యవహారాన్ని నువ్వు వదిలి పెట్టా పెట్టడు, అలాగని దగ్గరికి తీసుకోవన్నమాట. ఎలా ఉండగలిగితే ఏ కర్మ మీదైనా నువ్వు కర్మ చేసేటప్పుడు దాని మీద మిక్కిటమైన అభిమానం కానీ మిక్కుటమైన ద్వేషం కానీ లేకుండా గనక నువ్వు ఉండగలిగినట్లయితే అప్పుడు నీకు ఈ పరిస్థితి రాదు. ఏది? ఆ కర్మను వదిలిపెట్టాల్సిన పని రాదు, ఆ కర్మను దగ్గర తీసుకోవాల్సిన పని నీకు రాదు. అన్ని వ్యవహారాలు అప్పుడు నువ్వు ఎలా చేస్తావంటే నిర్లిప్తంగా చేసుకుంటూ పోతావన్నమాట. నువ్వు దేంట్లోనూ అంటుకోవు, నీకు ఆ కర్మ ఫలాలు ఏ విధంగానూ అంటూ నిర్లిప్తంగా నువ్వు చేసుకుంటూ జీవన్ముక్తుడు పనులు ఇవన్నీ అనాసక్తిగా, అనాసక్తతతో, ఆసక్తి లేకుండా వ్యవహారాలు నువ్వు నడుపుతూ ఉంటావు. కాబట్టి నేను ఒకటే మాట చెప్తున్నా రామా, విను. ఎన్నిసార్లు చెప్పినా ఇదే మాట వశిష్ఠ మహర్షి ఏమంటున్నారు? సత్తు అసత్తుల మధ్య వ్యాపించిన బ్రహ్మ పదాన్ని గ్రహించు, దానిని ఆశ్రయించు. పరమాత్మనే సత్తు అసత్తుల మధ్య ఉన్నటువంటి ఆ బ్రహ్మ అంటే సదసత్తుల మధ్య, సత్తు అసత్తుల మధ్య వ్యాపించినటువంటి సత్ అంటే ఏంది? పరమాత్మ. అసత్ అంటే ఏంది?
ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ పాంచభౌతిక ప్రపంచం, ఈ రెండిటి మధ్య వ్యాపించి ఉన్నటువంటి ఆ పరమాత్మని, ఆ బ్రహ్మ పదాన్ని గ్రహించవయ్యా, ఆశ్రయించవయ్యా అని బోధ చేస్తున్నారు వశిష్ఠ మహర్షి. ఇంకా అన్నాడు, రామా నువ్వు కార్యసూరుడవు, నువ్వు కార్యసూరుడు నాకు తెలుసు, అయినా నువ్వు విరక్తిని పెంచుకో. మిక్కిలి విరక్తి కలిగి ఆకాశంలాగా దేని యందు ఆసక్తుడు కాకుండా ఉండవయ్యా. ఆకాశం ఎలా దేన్ని అంటే, ఆకాశంలో ఎన్నో పదార్థాలు ఉంటాయి, ఎన్నో ఉంటాయి, బ్రహ్మాండాలన్నీ ఉంటాయి ఆకాశంలో, కానీ దేంతో అది అంటదనమాట. ఆకాశంలాగా ప్రపంచానికి అంటకుండా ఉండు. నీ మనస్సు ఆ ఇంద్రియాలతో కూడి అనుభవించని, లేకపోతే అనుభవించకపోని, అనుభవించినా అనుభవించకపోయినా నీవు ఎల్లప్పుడూ ఆత్మనిష్ఠుడువై ఇచ్చలేని వాడివై ఉండు. ఆశీర్వదిస్తున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. ఏమంటున్నాడు? మమ అనేటువంటి భావం అసత్ అంటున్నాడు ఇక్కడ. మమ, మమ అంటే ఏంటి? నాది, ఇది నాది, ఇది నాది అనే భావం. అది లేనిదే మమ అనేది తీసేవయ్యా. నువ్వు మమ అనేటువంటి భావం నీ మనసులోంచి తీసేయి. ఇంద్రియ విషయాలపై నీ యొక్క మనసు లగ్నం చేయకు. ఇలా ఈ విధంగా కనుక నీవు నిర్లిప్తంగా ఉండి చేస్తూ ఉంటే, ఆ తలంపుతో నువ్వు కనుక ఉన్నట్లయితే నీవు ఇంద్రియ వ్యాపారాలు చేస్తూ ఉన్నా చేయని వాడివే అవుతావు. ఏది? మమ, ఇది నాది, ఇది నాది అనే మమత్వం లేకుండా, ఆ ఇంద్రియ విషయాలపై నీవు నిమగ్నం చేయకుండా నువ్వు ఒక కర్మం చేస్తూ ఉన్నా కూడాను, అది నువ్వు చేస్తూ ఉన్నా కూడాను అది చేయని వాడి కిందే లెక్క, చేయని వాడవుగానే ఉంటావు. ఇంకా ఒక యాసిడ్ టెస్ట్ ఒకటి చెప్తున్నాడు. ఏంటంటే, ఒకటి గుర్తుంచుకోరామా, ఎప్పుడైతే నీ హృదయానికి ఈ ఇంద్రియ విషయాలు రుచించడం లేదో అప్పుడే నీకు జ్ఞానం వికసించింది, ఈ సంసారాన్ని సాగరాన్ని దాటడానికి అర్హత వచ్చింది అని గుర్తుంచుకోండి. ఎవరికైనా, రాముడి కాదు మనకి. ఈ చుట్టుపక్కల కనిపించేటువంటి బాహ్య ఇంద్రియ విషయాలు, శబ్ద స్పర్శ రూప రస గంధాల పట్ల మనకి ఎప్పుడైతే ఆ యొక్క రుచి తగ్గిపోతుందో, అది చూడాలి, ఇది చూడాలి, ఇది తినాలి, అది తినాలి, ఇది మాట్లాడాలి, అది మాట్లాడాలి, దీన్ని సృజించాలి, దాన్ని సృజించాలి అనేటువంటి ఆ యావ, ఆ తృష్ణ ఎప్పుడైతే మనకి తగ్గిపోతుందో అప్పుడు నిజంగా నీలో మనలో జ్ఞానం ఉదయించినట్టు లెక్క అనమాట. మనని మనమే టెస్ట్ చేసుకోవచ్చు.
నా ఇంద్రియాల వైపు నేను పరిగెత్తున్నానా, లేదు నాకు ఏముంది ఇది అనేటువంటి ఉపేక్షాభావంతో ఉన్నానా అని నన్ను నేను టెస్ట్ చేసుకోవచ్చు. మనల్ని మనము టెస్ట్ చేసుకోవచ్చు అన్నమాట. కాబట్టి ముఖ్యమైన విషయం ఏంటంటే ఇంద్రియ విషయాలను ఆస్వాదించడంలో నువ్వు మెలకువగా ఉండు. అలా మెలకువగా ఉంటూ నువ్వు ప్రపంచంలో ఉన్నా సరే, నువ్వు సమాధిలో ఉన్నా సరే, నువ్వు కోరకుండానే నీకు ముక్తి లభిస్తుందయ్యా అంటాడు. ఇక్కడ మెయిన్ అదే, ఇంద్రియాలని కంట్రోల్ చేసుకో, మనసుని కంట్రోల్ చేసుకో అన్నదే ఇక్కడ మహర్షి ఉద్దేశం అనమాట. కాబట్టి నువ్వు మోక్షాన్నే కావాలనుకున్నట్లయితే నీ చిత్తంలో వాసనలను నువ్వు నశింపజేసుకోవాలయ్యా. వాసనాక్షయం ముఖ్యమైన విషయం ఇక్కడ. ఇక్కడ అంటున్నాడు రామయ్య, చాలా ధైర్యం కావాలి ఈ మార్గంలో, రాముడికి కాదు మనకి. చాలా ధైర్యం కావాలి ఈ మార్గంలో నడవాలంటే, పరమధైర్యంతో సాగాలి. ఎలాంటిది అంటే మంగలి కత్తి యొక్క అంచు ఎంత పదునుగా ఉంటుందో దాని మీద నడవడం వంటిది ఇది. తీక్షణమైనటువంటి నువ్వు ఆ మంగలి కత్తి యొక్క అంచు ఎంత తీక్షణంగా ఉంటుందో నీ బుద్ధిని నువ్వు అంత తీక్షణం చేయాలి. ముందు బుద్ధిని బాగా పదును పెట్టాలి. వైరాగ్యం అనేటువంటి ఆ ఆకు రాయి మీద బుద్ధిని బాగా పదును పెట్టి ఆత్మతత్వం చక్కగా విచారించి స్వస్వరూపంలో స్థితి పొందవయ్యా అంటున్నారు ఇక్కడ వశిష్ఠ మహర్షి. రామా, నేనేదో చెప్తున్నానని నేను ఇందా చెప్పాను కదా, నువ్వు సంసారాన్ని వదిలి అరణ్యాలు పారిపోమ్మని చెప్పట్లేదు. నేను ఒక్క విషయం చెప్తున్నాను, గుర్తుంచుకో. తత్వం బాగా బోధపడినటువంటి మహనీయులు ఎవరైనా సరే, తత్వాన్ని బాగా జీర్ణించుకున్న వాళ్ళు ఈ జగత్ వ్యవహారాన్ని విడిచి పారిపోరు, సన్యాసానికి బోరు, అరణ్యాలకి బోరట. తత్వాన్ని బాగా అర్థం చేసుకున్న మహనీయులు ఈ జగత్ వ్యవహారాన్ని విడవరు అంటున్నాడు. అలాగే కావాలి అని దాన్ని కోరరు. తత్వం బాగా అర్థం చేసుకున్న వాళ్ళ లక్షణం ఏంటంటే ఈ జగత్ వ్యవహారాన్ని వదిలిపెట్టి పారిపోరు, అది కావాలని దాని వెంట పడరు, ప్రాప్తించిన దాన్ని అనుసరిస్తూ పోతారు అంటూ మళ్ళీ ఒక కితాబిస్తున్నారు రాముల వారికి. రామయ్య, నీకు కూడా ఇట్టి మహా విజ్ఞానం కలిగింది నాకు తెలుస్తోంది. ఆ ప్రజ్ఞ యొక్క బలంతో జ్ఞానంలో నీవు స్థిరపడు అని ఆశీర్దిస్తున్నాడు వశిష్ఠ మహర్షి. ఆత్మదృష్టిని అవలంబించి అభిమానం, మాత్సర్యం మొదలైన వాటిని వదిలి వ్యవహరించవయ్యా. అలా చేసినట్లయితే నీవు సర్వోత్తమమైనటువంటి సిద్ధిని సాధించగలవు.
అంటూ ముగించారు వశిష్ఠ మహర్షి. Valmiki చెప్తున్నారు, వశిష్ఠ ముని యొక్క ఇటువంటి నిర్మలమైనటువంటి ఉపదేశం విని రాముడు తృప్తి చెందాడు అంటున్నారు Valmiki మహర్షి మధ్యలో. మధురమైనటువంటి ఆ జ్ఞానామృతంతో అతని అంతఃకరణం వెలిగిందట. రాముల వారి అంతఃకరణం, మనం మన అంతఃకరణాలు ఏమాత్రం కనీసం ఒక్క విషయాన్నన్నా మనం తీసుకున్నామో లేదో మనం చూసుకోవాలి. అతడు పూర్ణచంద్రునిలాగా ఆ తత్వంతో ప్రకాశించాడు అని Valmiki మహర్షి చెప్తున్నారు ఇక్కడ. రేపటి ఎపిసోడ్లో వశిష్ఠ మహర్షి ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవింద. ఓం శాంతి.